ఏది ఆ బ్రదర్ చెప్పింది నేను చెప్తున్నా. ఏమని? Offered her 10 lakhs, she invited Praveen Pagadala to preach and took a date from Pastor Praveen. ఎవరు ఆమె పేరు ఆయన చెప్తా అన్నాడు. Please wait, we try to give her name. So ఆమె ఒక ఫేక్ లేడీ పాస్టర్, రాజమండ్రిలో ఉంది, 10 లక్షలు తీసుకున్నది అని చెప్తున్నాడు. ఓకే, ఇది మొత్తం ఆమెకు ఎట్లా చంపుతారు ఏంది అన్ని వివరాలు చెప్పిండు. She invited Praveen, అందుకని ఆమెకు 10 లక్షలు ఎందుకు ఇచ్చారు అంటే ప్రవీణ్ పగడాల బ్రదర్ని అక్కడికి తీసుకురావడానికి. సో ఆమె కూడా ఆ చర్చిలో ప్రీచ్ చేయడానికి ఒక డేటు బుక్ చేసుకుంది ఆ 4 రోజులలో అని అర్థం దీనిలో. ఓకే, అర్థమైందా? సో అంటే ఆమెకు అన్ని తెలుసు, ఇది ఎట్లా చంపుతారు ఏంది ఎవ్రీథింగ్ నోస్ అనేది దీని సారాంశం. ఓకే, తర్వాత అది నిన్న చెప్పిండు అది. ఓకే, నిన్న చెప్పినాక ఈ రోజు మళ్ళీ పోస్ట్ చేసిండు ఆ బ్రదర్, నాకు మెసేజ్ పెట్టిండు. ఏమని, ఆమెను ఫోటో కూడా పంపించిండు ఆమెది. సో మరి ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు, మళ్ళీ నన్ను తిట్టకండి. ఓకే, నాకు తెలియదు, నేను ఆమె గురించి ఇక మిగతా ముచ్చట చదువుతా. ఓకే, ఏమని రాసిండు? This is Blessy Wesley, wife of John Wesley. Daily every day she comes in to YouTube. She took 10 lakhs from Karunakar Suguna 3 months back before the murder of Praveen. Just 1 week before Praveen Pagadala informed the date, Karunakar was informed and made required arrangements. ఏమర్థమైంది ఇందులో? This is Blessy Wesley అంట ఆమె పేరు. ఓకే, నాకు తెలియదు, ఏం తెలియదు. రాజమండ్రిలో చర్చ్ ఉంటుందంట. Wife of John Wesley. ఇంకో సిస్టర్ అడిగితే ఏమన్నదంటే ఈయననే ఉన్నాడు అక్కడ పోస్ట్ మార్టం దగ్గరనో ఎఫ్ఐఆర్ దగ్గరనో అని చెప్పింది ఆ సిస్టర్. కానీ ఈయన గురించి నాకు ఏం 1% వాళ్ళ ఇద్దరు కపుల్ గురించి నాకు ఏమీ తెలియదు. సో సమాజంలో అయితే మంచి పేరు ఉంది అని విన్నా. Daily every day she comes in to YouTube. యూట్యూబ్లో ఆమె ముచ్చట చెప్తుందంట ప్రతిరోజు. మరి యుఎస్ నుంచి, యుఎస్లో ఉన్నదో యుఎస్ నుంచి వచ్చిందో ఆమె అని చెప్పింది వేరే sister. She took 10 lakhs from Karunakar Suguna 3 months back అంట అని చెప్తున్నాడు నా secret source. Okay, before the murder of Praveen she took just 1 week before, ఈ చనిపోయే కంటే వారం ముందు Praveen Pagadala informed the day before Praveen Pagadala inform the date, అది ఆ డేట్ ఇన్ఫార్మ్ చేసిందంట. Karunakar was informed and made Karunakar అనేవాడు ఇవన్నీ అరేంజ్మెంట్స్ చేశాడు అని చెప్తున్నారు. ఓకే,
రాజ్ బోర్డ్ అనేటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి ఒక సేవకుడు కాదు, ఆ వ్యక్తి సరైన క్రెడిబిలిటీ లేదు. పోనీ ఏదన్నా ఎవాంజలిస్ట్గా ఆ వ్యక్తి ఏమైనా ఉన్నాడా? వాక్యం తెలిసినటువంటి వాడా? రక్షణానుభవం ఏంటి? ఎప్పుడు బాప్తిజం పొందాడు? ఎప్పుడు పాపక్షమాపణ రక్షణానుభవం అతనికి ఉందా? అటువంటిది ఏమీ మనం పరిశీలన చేయలేదు. అతని కుటుంబ నేపథ్యం మనకు తెలియదు, అతని యొక్క సాక్ష్యం గురించి మనకు తెలియదు. అయినప్పటికీ ప్రవీణ్ గారి గురించి మాట్లాడినప్పుడు మనందరూ కూడా స్వాగతించాం, ఇందులో ఏదైనా నిజం ఉంటుందేమో అని. కానీ రీసెంట్గా ఒక వెలుగుదూత వలె బ్లెస్సీ వెస్లీ గారి మీద వేసిన ఆరోపణ చాలా హాస్యాస్పదంగా ఉందండి. దాన్ని మరలా ఆ వ్యక్తి డిఫెండ్ చేసుకోవడం అనేది ఇంకా ఆశ్చర్యకరంగా, హాస్యాస్పదంగా ఉంది. వాస్తవానికి దైవజనులు జాన్ వెస్లీ గారు కానివ్వండి, బ్లెస్సీ వెస్లీ గారు కానివ్వండి, వారు ఎంతో ప్రయాసపడి దేవుని సువార్తను ప్రకటిస్తున్నారు. వాక్యాన్ని వాక్యంగా అందిస్తున్నటువంటి దేవుని సేవకులు. అందరిని బట్టే అనేక ప్రాంతాల్లో దేవుడు వారిని వాడుకుంటున్నారు. వారు ధనార్జన కోసం కానీ పేరు ప్రఖ్యాతుల కొరకు ఏనాడు కూడా ప్రాకులు ఆడలేదు. దేవుని సువార్తను ఖచ్చితంగా అందించాలి, రాబోతున్న తరాలని సిద్ధం చేయాలి, ఈ లెగసీని కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో అనేక ప్రాంతాలకు వెళ్ళి అలుపెరుగుని సువార్త యోధులుగా ఇద్దరు పనిచేస్తున్నారండి. ఆ రోజున మొట్టమొదటిసారిగా వెళ్ళినటువంటి వారు కూడా ఈ జాన్ వెస్లీ గారు, ఆ తర్వాత బ్లెస్సీ వెస్లీ గారు ఆ ప్రాంతానికి వెళ్ళి ప్రవీణ్ పగడాల గారి యొక్క సతీమణితో మాట్లాడటం జరిగింది. మోరల్ సపోర్ట్ ఇవ్వడానికి ప్రయత్నం చేయడం జరిగింది. భర్తను కోల్పోయినటువంటి భార్యను ఆదరించడానికి, కుటుంబానికి ఆదరణకరంగా ఉండాలని వారి పరిచర్యను దేవుడు దీవించాలని మనసారా కోరుకునేటువంటి వారు 10 లక్షల కొరకు చంపిస్తారనేటువంటి ఆ భావన, ఎలిగేషను ఎంత దారుణమైందో మీరు ఆలోచన చేయండి. ఒక స్త్రీ మీద ఇలాంటి అభియోగం మోపటం అనేటువంటిది ఎంత దారుణమైనటువంటి చర్య మీరు ఆలోచన చేయండి. నేను అంటాను, ఇది ఒక క్రిమినల్ కేసు అండి. ఒక వ్యక్తి యొక్క పరువును, ఒక కుటుంబం యొక్క పరువును, ఒక పరిచర్యను వీధికి లాగడానికి నీకు ఎవరు అధికారం ఇచ్చారు? రాజ్ బోడా, సూటిగా ఒక ప్రశ్న అడుగుతాను, ఏంటి నీ రక్షణ అనుభవం ఏంటి? నువ్వు మారు మనసు ఎప్పుడు పొందావు? యేసుక్రీస్తు ప్రభు నీ సొంత రక్షకుగా ఎప్పుడు అంగీకరించావు? నీ పరిచర్య ఏంటి? నీ సేవ ఏంటి? ఆలోచించాడు. ఈ మధ్యన నువ్వేదో లైమ్ లైట్లోకి రావాలని పెట్టుకుని ఏ వీడియోలు పెడతా ఉన్నావు, అన్నిటి గురించి మాట్లాడతానంటున్నావు. అసలు నీ ఎడ్యుకేషన్ ఏంటి? నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? నీ రక్షణ అనుభవం ఏంటి? ఎప్పుడైనా ప్రజలుగా మేము అడిగాము నిన్ను? ఆలోచించే, నోటుకు వచ్చినట్లు ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడుతున్నావు. ఏదో సీక్రెట్గా నాకు ఏయో ఇన్ఫర్మేషన్లు వస్తున్నాయని చెప్తున్నావు. అవి బయటపెట్టు. ఎవరు నీకు పంపిస్తున్నారో అవి బయటపెట్టు. ఎవరు నీకు పంపిస్తున్నారో వాటిని నువ్వు చూపించు. ఏదో సీక్రెట్గా నాకు వస్తున్నాయని చెప్పి ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడటం అనేది అది భావ్యం కాదు. అమెరికాలో ఉన్నావు, నేను తప్పించుకుంటున్నాను అనుకుంటున్నావా? అమెరికన్ గవర్నమెంట్ కూడా ఫిర్యాదు చేయగలిగేటువంటి వారు ఉన్నారు. ఖచ్చితంగా నువ్వు ఎక్కడున్నా సరే బయట తీసుకొస్తారు. ఇండియా వచ్చావంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు, భారత ప్రధాని గురించి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు, దైవ సేవకులకు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు. క్రెడిబిలిటీ ఉన్నటువంటి దేవుని సేవకులు అనేక మందికి వారు మార్గదర్శకులుగా ఉన్నారు. దేవుని సువార్తను ప్రకటిస్తూ అనేక కుటుంబాలను కట్టినటువంటి వారు వీళ్ళు, అనేక త్రాగుబోతులను మార్చినటువంటి వారు. దేవుని వాక్యం చెప్పి కుటుంబాలను కడుతున్నటువంటి ఈ సేవకుల మీద నింద మోపి భయంకరమైన రీతిలో లాగుదాం అనుకుంటున్నావు నువ్వు. నీకు అసలు దేవుని యందు భయభక్తులు ఉన్నాయి? అసలు దేవుని సేవ అంటే నీకు అర్థమవుతుందా? క్రైస్తవ్యాన్ని పాడు చేయడానికి వచ్చిన చీడపురుగు నువ్వు. క్రైస్తవ్యాన్ని పాడు చేయడానికి వెలుగుదూతవి. ఏదో మంచివాడిగా నటిస్తూ క్రైస్తవ్యానికి ఇంత చిచ్చు పెడతావా? ఈ రోజున అనేక మంది హృదయాలు కలవరంతో ఉన్నాయి. ఇప్పటికే 2 నెలల నుంచి సరిగా నిద్రాహారాలు లేవు. ఈ పరిస్థితి జరిగినందుకు అందరం బాధపడుతున్నాం. ఎందుకు ఇలా జరిగింది, ఎవరు హత్య చేశారు, ఏం జరిగిందని బాధతో ఉన్నటువంటి మాకు మరలా నువ్వు ఇలాంటి వ్యాఖ్యలు చేసి వాటిని సోషల్ మీడియాలోకి తీసుకొచ్చి ఇలాంటి వారు దుండగులు, వారు ఇలా 10 లక్షలు తీసుకున్నారు, 1 కోటి రూపాయలు తీసుకున్నారు, బ్లెస్సీ వెస్లీ గారు ఎలాగా, జాన్ వెస్లీ గారు ఎలాగని నమ్మకంగా పరిచయం చేస్తున్నటువంటి దేవుని సేవకుల మీద నింద మోపడం ద్వారా నీవు కానీ, నీ కుటుంబం కానీ, నీ పిల్లలు కానీ ఏ మాత్రం కూడా దీవెన పొందలేరు.
దేవుని శాపం వస్తుందనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని సేవకులతోనూ అదే రీతిగా దేవుని సేవతో ఆటలాడొద్దు. దేవుడు దహించు అగ్ని అయి ఉంటాడు, దహించిపోతావు, జాగ్రత్త. ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు, నోటుకొచ్చింది ఏదో ఏదో చెప్తా ఉన్నావు, నాకు సీక్రెట్గా ఇన్ఫర్మేషన్ ఉందని అంటావు. ఎవరు నీకు పంపిస్తున్నారో, ఏ సీక్రెట్ మెసేజ్ నీకు వస్తున్నాయో ధైర్యంగా చెప్పు, పేర్లు చెప్పు. తద్వారా అది మనకు మంచిదే కదా. ఎవరు హత్య చేశారో ఎవిడెన్స్ ఇస్తూ ఉంటే ఖచ్చితంగా పట్టుబడతారు. అంతేగాని నోటికి ఇష్టానుసారంగా 10 లక్షలు తీసుకుని ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉన్నారు, లేకపోతే ఎలా అని చెప్పి ఇష్టానుసారంగా బాగా నువ్వు క్రైమ్ మూవీలు బాగా చూస్తావేమో, లేకపోతే సిఐడి మూవీలు బాగా చూస్తావేమో, అందుని బట్టి అక్కడ ఉందంతా కూడా తీసుకొచ్చి నువ్వు పేరు సంపాదించాలని, లైమ్ లైట్లోకి రావాలని ఇష్టానుసారంగా మాట్లాడితే ఇక్కడ ఎవరు ఒప్పుకోరు. ఇప్పటికే క్రైస్తవ సమాజం అంతా కూడా నిన్ను ఒక పిచ్చోడిగా చూస్తున్నారు, క్రైస్తవ సమాజంతో ఒక లునాటిక్గా చూస్తున్నారు, క్రైస్తవ సమాజం అంతా కూడా నిన్ను ప్రక్కన పెట్టేశారు ఆల్రెడీ. గుర్తుపెట్టుకో. ఇంకా ఏదో డిఫెండ్ చేసుకోవడానికి ప్రయత్నం చేశావంటే ఒక మాట నేను చెప్తున్నాను, దేవుడు మాత్రం విడిచిపెడతాడు అనుకుంటున్నావా? దేవుని సేవ పాడు చేయొద్దు, దేవుని పరిచర్ని పాడు చేయొద్దు, సువార్త పరిచర్ని పాడు చేయొద్దు. ఇలా చేయటం వల్ల నీకేం ఒరిగేటువంటిది లేదు. నీ పేరేదో 10 రోజులు 20 రోజులు వినపడుతుంది అంతే. అంతకుమించి నువ్వు ఏ విధమైన మేలు పొందుకోలేవు. యోగ్యమైన పరిచర్య మీద దుమ్మెత్తిపోసావా పుట్టగతులు లేకుండా పోతావు. అందుని బట్టి విషయాన్ని గమనించి ప్రేమతో అనే విషయాన్ని చెప్తున్నాను. ఇంకొక మాట క్రైస్తవ సమాజం కూడా గమనించాలి. దేవుడు మనకు రేషనాలిటీ ఇచ్చాడండి. ఎవరేంటో విచక్షణ జ్ఞానము, వివేచన అనుభవాన్ని మనకు అనుగ్రహించారు. దైవజనులు ఏంటో, దైవ సేవకురాలు ఏంటో, వారు చేస్తున్న పరిచర్య ఏంటో మీరు సుమారుగా 20 సంవత్సరాల నుంచి చూస్తూ వస్తున్నారు. యూట్యూబ్లో కానివ్వండి, టీవీ ఛానల్స్లో కానీ వారు అందిస్తున్న వర్తమానాల ద్వారా లక్షలాది మంది దీవెన పొందారు. నేటికి సుమారుగా 16 లక్షల మంది యూట్యూబ్ సబ్స్క్రైబర్లు, ఫేస్బుక్లో ఆయన వర్తమానాల ద్వారా అనేక మంది ఆధారపడి నిజంగా వారి యొక్క భక్తి జీవితాన్ని, ఆధ్యాత్మిక జీవితాన్ని ముందుకు కొనసాగిస్తుంటే ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నప్పుడు మీరు కూడా ఆలోచించాలండి. దేవుడు మనకు విచక్షణ జ్ఞానాన్ని, ఇంకో మాటలో చెప్పాలంటే ఆత్మ వివేచన ఇచ్చాడు. ఆత్మ వివేచనతో వివేచించండి ఆ వ్యక్తి ఎలాంటి వాడు. నేను అడిగేటువంటి ప్రశ్న ఏంటంటే, ఆ వ్యక్తికి మారు మనసు లేదండి, సరైన రక్షణానుభవం లేదు, మారు మనసు లేదు, పాపక్షమాపణ అనుభవం లేదు, వాక్యం తెలీదు. ఇంకా చెప్పాలంటే దేవుని సేవను ఒక వ్యాపారంగానే భావిస్తూ మాట్లాడుతున్నాడు తప్పించి దేవుని సేవ అంటే శక్తివంతమైనదండి. ఈరోజు దేవుని సేవకులుగా మా ఉద్యోగాలను రాజీనామా చేసి, ఉన్నతమైనటువంటి ఉద్యోగాలను రాజీనామా చేసి ప్రభు పరిచర్యకు వచ్చినటువంటి వారం. ఒక భారంతో, ఒక లెగసీ, ఒక దేవుని సేవకుడు చనిపోయినప్పుడు నిజం చెప్తున్నాను, మేము ఏడ్చామండి. ఒక మంచి దైవ సేవకుడు, నిజంగా ప్రపంచానికి ఎంతో ఇన్స్పిరేషన్ ఉన్నటువంటి దేవుని సేవకుడు, ఆయన ఇంకా కొన్ని దినాలు, కొన్ని సంవత్సరాలు బతుకుంటే అనేక మందిని ఇన్స్పైర్ చేస్తాడు, అనేక మందికి సత్యసువార్తను ప్రకటిస్తాడు. ఆయన మా గ్రూప్లోంచి, మా యొక్క సైన్యంలోంచి వెళ్ళిపోయినటువంటి యోధుడని ఎంతగానో బాధపడుతున్నటువంటి తరుణంలో మా మీద నిందలు వేస్తూ ప్రపంచాన్ని కొంతమంది అవిశ్వాసులైనటువంటి వారిని, భక్తిహీనుల్ని తన దారికి రప్పించుకోవాలని చేస్తున్నటువంటి వ్యాఖ్యలను మీరు ఏమాత్రం పట్టించుకోవద్దు.